Young tiger junior N T R లైనప్లో నాలుగు క్రేజీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ మూవీలో నటిస్తున్నారు. ఇప్పటికే అయాన్ ముఖర్జీ డైరెక్షన్లో war two cinema shooting complete చేశారు. ఇది ఆయనకు బాలీవుడ్ డెబ్యూ. హృతిక్ రోషన్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు. ఆగస్టు పద్నాలుగున ఈ సినిమా రిలీజ్ కానుంది. ఇదే క్రమంలో కొరటాల శివతో దేవరా టూ తెరకెక్కనుంది. తమిళ దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్తో ఓ చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా వార్తలొస్తున్నాయి. అయితే తారక్ త్వరలోనే ఓ బయోపిక్లో నటించే అవకాశం ఉందని కథనాలు చక్కర్లు కొడుతున్నాయి. భారతీయ చలనచిత్ర పరిశ్రమ ప్రస్థానాన్ని ఆవిష్కరిస్తూ రెండేళ్ల కిందట మేడ్ ఇన్ ఇండియా అనే సినిమాని అనౌన్స్ చేశారు. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి సమర్పణలో నితిన్ కక్కర్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించనున్నారు. మ్యాక్స్ స్టూడియోస్, షోయింగ్ బిజినెస్ బ్యానర్లపై వరుణ్ గుప్తా, ఎస్ఎస్ కార్తికేయ ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నారని తెలిపారు. దీనికి సంబంధించిన నటీనటులు, సాంకేతిక నిపుణుల వివరాలను త్వరలో వెల్లడిస్తామని పేర్కొన్నారు. కానీ ఆ తర్వాత ఈ సినిమా గురించి ఎక్కడా మాట్లాడుకోవటం లేదు. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి ఇందులో ఎన్టీఆర్ నటిస్తారని బాంబే మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మేడ్ ఇన్ ఇండియా చిత్రాన్ని ఇండియన్ సినిమాకు నివాళిగా రూపొందించబోతున్నామని మేకర్స్ ప్రకటించారు. Father of Indian cinema Dadasaheb Phalke జీవితం ఆధారంగా ఈ మూవీని తెరకెక్కిస్తారని అంటున్నారు. ఫైనల్గా స్క్రిప్ట్ లాక్ అయిందని, ఇటీవలే జూనియర్ ఎన్టీఆర్కు స్టోరీ నేరేషన్ ఇచ్చారని బాలీవుడ్ మీడియా పేర్కొంది. దాదాసాహెబ్ ఫాల్కే కథ విని తారక్ ఆశ్చర్యపోయాడని, బిగ్ స్క్రీన్ మీద భారత సినీ పితామహుడిగా కనిపించడానికి ఆయన ఉత్సాహంగా ఉన్నారని చెబుతున్నారు. భారతీయ సినిమా బయోపిక్గా పేర్కొనబడుతున్న made in India movie Indian cinema పుట్టుక, పెరుగుదలను వివరిస్తుందని తెలుస్తోంది. అసలు సినిమాకు ఎక్కడ బీజం పడింది, ఎదిగే క్రమంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారనేది చూపించబోతున్నామని మేకర్స్ చెబుతున్నారు. కథ, కథనాలతో పాటు విజువల్స్కు పెద్దపీట వేస్తున్నారని అంటున్నారు. ఓ స్టార్ హీరో ప్రధాన పాత్రలో నటిస్తున్నారని ప్రచారం జరుగుతుండగా ఆ స్టార్ మరెవరో కాదు, జూనియర్ ఎన్టీఆర్ అని వార్తలు వినిపిస్తున్నాయి. అంతలోనే ఫాల్కే గెటప్లో తారక్ ఏఐ ఇమేజెస్ క్రియేట్ చేసి నెట్టింటా వైరల్ చేస్తున్నారు. దాదాసాహెబ్ ఫాల్కేగా జూనియర్ ఎన్టీఆర్ నటిస్తారనే వార్తల్లో నిజమ ఎంతనేది తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు ఆగాల్సిందే. ఒకవేళ ఇది నిజమైతే మే ఇరవైన అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఆ రోజు తారక్ బర్త్డే కనుక మిగతా చిత్రాల అప్డేట్స్తో పాటుగా మేడ్ ఇన్ ఇండియా నుంచి ప్రకటన రావచ్చు. చూద్దాం ఏం జరుగుతోందో.